నా పేరు దయాకర్. అందరికి వెరీ గుడ్ మార్నింగ్. ఈ గ్లైక్లోజీ అనే సిరప్ మందులు లేకుండా షుగర్ తగ్గించే శక్తి గుణాలు దీనికి ఉన్నాయి. అదేవిధంగా మా అమ్మకే, మా సొంత అమ్మకు మేము షుగర్ ఒక పుండు అయితే తగ్గలేదని షుగర్ టెస్ట్ చేస్తే షుగర్ వచ్చింది. ఈ సిరప్ వాడినాం ఒక 20 డేస్ వాడితే 20 డేస్ తర్వాత మళ్ళీ రిప్లేస్మెంట్గా ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ రెండు టెస్టులు చేస్తే నార్మల్కి వచ్చింది. అంటే వితౌట్ టాబ్లెట్ ఏం వాడకుండా. దీనివల్ల 100% ఉపయోగం ఉంది. ఇంకా మిగతా నా దగ్గర నేను ఆర్ఎంపీ డాక్టర్ని కాబట్టి నా దగ్గరకు వచ్చి చాలా షుగర్ పేషెంట్ వాళ్ళకు నేను అడ్వైజ్ ఇస్తున్నా. ఇది వల్ల ఈ సిరప్ రావడంతో 100% రిజల్ట్ ఉంది. దాంతోపాటు పొద్దున ఒక 15 ml, night ఒక 15 ml, ఇది పడిగడుపున తాగాలి వితౌట్ వాటర్. కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి ఏం కాదు, చాలా బాగుంటుంది రిజల్ట్. దీన్ని వాడచ్చు. మాతో పాటు మేము ప్రాక్టికల్గా మా అమ్మకు వాడిపించిన కాబట్టి మిగతా వాళ్ళకు కూడా నేను అడ్వైజ్ చేస్తున్నా. ఇది 100% రిజల్ట్ ఉంటుంది, ఇది వాడచ్చు. నేను చాలామందికి కూడా కొనిపిస్తున్నా.
ఇప్పుడు టెస్ట్ అంటే వాడక ముందుకు ఎంత ఉంది షుగర్, తర్వాత ఎంత ఉంది?
టెస్ట్ వాడకముందు, అసలు ఇది వాడకముందు 400 దాకా షుగర్ ఉండే. ఇది వాడి నుంచి తినకముందు 122 ఉంది, తిన్నాక 124 వస్తుంది. ఇప్పుడు నార్మల్కి వచ్చేసింది కాబట్టి ఇది మళ్ళీ ఇంకొకటి నేను ఆర్డర్ ఇచ్చిన, మేము ఇంకోటి తీసుకుంటున్నా, మిగతా వాళ్ళకి వేరేది ఇప్పిస్తున్నా. దాంతోపాటు ఇది ఎనర్జీది, ఇది కూడా బాగుంటుంది, సైడ్ ఎఫెక్ట్ లేకుండా. ఈ సిరప్ కూడా బలాన్ని కానీ మెతక బలం కానీ ఇంకేమన్నా మామూలుగా ఇది ఫుడ్ ఐటమ్ కాబట్టి దీన్ని 100%గా వాడచ్చు. పొద్దున నైట్ ఫాస్టింగ్లో తినే హాఫ్ అన్ అవర్ ముందు వాడాలి. దీంతో పాటు మిగతా ఇంకా నేను నా దగ్గరకు వచ్చే పేషెంట్లకు కూడా అడ్వైజ్ ఇస్తున్నా, 100% రిజల్ట్ ఉంటుంది, ఇది వాడచ్చు. చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏముండవు. ఎనీ ప్రాబ్లం ఉన్నా ప్రాబ్లం ఉండదు, ప్రాబ్లం అసలు అనుకోకుండా దీన్ని వాడాలి. ఇంగ్లీష్ మెడిసిన్ కాదు.